నమస్తే, మీరు చూస్తుంది అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్. నేను మీ రామకృష్ణ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి.
ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ వారి దేవస్థానం ఉంది. ఈ దేవస్థానం నాలుగు మాడ వీధులలో నాలుగు మూలల విశ్రాంతి మండపాలు ఉన్నాయి. వాటిల్లో ఒకటి మున్సిపల్ పార్క్ గడియార స్తంభం సెంటర్లో ఉండే మండపం. ఈ మండపం ముందు గదులు నిర్మించడంతో అక్కడ అద్దెకుండే షాపుల వాళ్ళు ఆ మండపాన్ని పూర్తిగా వాళ్ళ సామాన్లతో ఇష్టమొచ్చినట్లు తయారు చేయడంతో హిందూ చైతన్య వేదిక నాయకులు శుక్రవారం ఉదయం ఈఓ గొలమారు శ్రీనివాసరెడ్డి గారిని కలిసి సమస్యను వివరించారు. మండపం ప్రాంగణం మొత్తం కూడా అస్తవ్యస్తంగా ఉందని, అక్కడ అనైతిక కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయని చెప్పడంతో గొలమారు శ్రీనివాసరెడ్డి గారు, ఈఓ గారు వెంటనే స్పందించారు. కేవలం శుక్రవారం ఉదయం సమాచారం ఇవ్వని సాయంత్రం లోపల ఆ ప్రాంగణం మొత్తం శుభ్రం చేయించడమే కాదు, తాళం మార్చి తాళం షాపుల వాళ్ళకి ఇవ్వకుండా తమ సిబ్బంది దగ్గర ఉండేటట్లుగా చర్యలు తీసుకున్నారు. దీంతో అనైతిక కార్యకలాపాలకు కాస్త బ్రేక్ పడినట్లయితుంది. ఇక ప్రాంగణం లోపల ఎటువంటి చెత్త చెదరం లేకుండా వారంలో రెండు లేదా మూడు సార్లు దాన్ని శుభ్రం చేసే పని చేపడతారని సందర్భంగా ఈఓ గొలమారు శ్రీనివాసరెడ్డి హామీ ఇచ్చారు. హిందూ చైతన్య వేదిక రాష్ట్ర నాయకులు తానుగుండాల వెంకటు, పట్టణ నాయకులు సుబ్బు శ్రీధరుడు శుక్రవారం ఉదయం చెన్నకేశవస్వామి దేవస్థానంలో ఈఓ గొలమారు శ్రీనివాసరెడ్డితో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా వారు పట్టణంలో దేవాలయాలకు సంబంధించిన పలు విషయాలను ప్రస్తావించారు. వాటిలో ముఖ్యంగా ఈ మండపంలో ఎక్కడ ఉన్న ఏదైతే పరిస్థితి ఉందో అత్యంత దారుణంగా ఉందని చెప్పడంతో ఆయన వెంటనే సిబ్బందిని పిలిపించి దానిని శుభ్రం చేసి ఆ ఫోటోలు, వీడియోలు వెంటనే పంపాలంటూ ఆదేశించారు. ఈఓ గొలమారు ఆదేశాల మేరకు సిబ్బంది హుటాహుటిన కార్మికులతో వెళ్ళి అక్కడ మొత్తం కూడా శుభ్రం చేయించడము, కడగడం కూడా పూర్తి చేశారు. భవిష్యత్తులో దేవాలయాలకు సంబంధించిన ఆస్తులు, దేవాలయాలకు సంబంధించిన సంస్థలకు సంబంధించిన ముఖ్యమైన ఏదైతే ఉన్నాయో వాటిని శుభ్రంగా ఉంచడము, జాగ్రత్తగా ఉంచడం పట్ల చర్యలు తీసుకుంటారని గొలమారు శ్రీనివాసరెడ్డి హామీ ఇచ్చారు. ఈఓ చెప్పిన మాట ప్రకారం, హామీ ప్రకారం వెంటనే చేయడం పట్ల భక్తులు, హిందూ చైతన్య వేదిక నాయకులు, పలు హిందూ సంఘాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి.
ఇచ్చిన మాట
మాట ప్రకారం పని పూర్తి చేసినటువంటి ఈఓ గొలమారు శ్రీనివాసరెడ్డి గారిని హిందూ సంఘాల నాయకులు ప్రత్యేకంగా అభినందించారు. భవిష్యత్తులో కూడా ఇలాంటి మంచి పనులు చేయాలని కోరారు.
Thank you for watching Agni twenty four talks.